హాయ్ అండి, అందరికీ నమస్కారం. NALLIS CHICKS AND ROOSTERSకి తిరిగి స్వాగతం. నా పేరు Narasimha Babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని శ్రీకాకుళం జిల్లా ఆముదాల వలస మండలం Chinthada గ్రామం నుంచి PAPA RAO గారు పంపించారండి. ఇది ఆంధ్రప్రదేశ్లోని శ్రీకాకుళం జిల్లా ఆముదాల వలస మండలం Chinthada గ్రామం నుంచి PAPA RAO గారు పంపించారు. ఈ వీడియోలో మీకు మంచి క్వాలిటీ గల, అంటే టాప్ క్వాలిటీ భీమవరం జాతికి చెందినటువంటి ఒక పుంజుని, పెరు క్రాస్ పెట్టని, ఒక భీమవరం జాతి పెరు క్రాస్ పెట్టని అమ్మకానికి పెట్టారండి. ఈ పుంజు రంగు వచ్చేసి కోడి రసంగా చెప్తున్నారండి. ఈ పుంజు యొక్క రంగు కోడి రసంగా చెప్తున్నారు. అలాగే ఈ పెట్టండి పెరు క్రాస్ భీమవరం జాతి పెట్టని చెప్తున్నారండి. కాకి నెమలని చెప్తున్నారండి. ఈ పెట్ట యొక్క రంగు వచ్చేసి కాకి నెమలుగా చెప్తున్నారండి. ఇవన్నీ రెండు కూడా మంచి క్వాలిటీ, అలాగే మంచి ఆరోగ్యమైన పుంజు పెట్టగా చెప్తున్నారు ఫ్రెండ్స్. అలాగే ఈ పుంజు యొక్క వివరాల్లోకి వెళ్తే కనుక, ఈ కోడి రసంగి పుంజు యొక్క వివరాలకు వెళ్తే దీని యొక్క ఎత్తు విషయం తీసుకుంటే 23.5 దాకా ఉంటుంది చెప్తున్నారండి. 23.5, 23.5గా దీని యొక్క హైట్ చెప్తున్నారు. ఇక బరువు వచ్చేసి 4 కేజీల దాకా ఉంటుంది చెప్తున్నారండి. 4 kgs దాకా దీని యొక్క వెయిట్ ఉంటుంది చెప్తున్నారు. ఫ్రెండ్స్, వయసు వచ్చేసి 14 నెలల వయసులో పుంజుగా చెప్తున్నారండి. 14 మంత్స్గా దీని యొక్క ఏజ్ చెప్తున్నారండి. ఇక ఈ కోడి రసంగి పుంజు యొక్క ధర విషయం తీసుకుంటే కనుక 14,000 రూపాయలు చెప్తున్నారండి. 14,000 రూపీస్గా దీని యొక్క కాస్ట్ చెప్తున్నారు. మంచి టాప్ క్వాలిటీ లైనేజ్ గల పుంజుగా చెప్తున్నారండి. ఇక పెట్ట వచ్చేసి కాకినెమలండి. ఇది పెరు క్రాస్గా చెప్తున్నారండి. భీమవరం జాతి పెరు క్రాస్ పెట్టగా చెప్తున్నారు. రంగు వచ్చి కాకినెమలండి. దీని యొక్క ఎత్తు వచ్చేసి 20గా చెప్తున్నారండి. హైట్ వచ్చి 20గా చెప్తున్నారు. బరువు వచ్చేసి 2.5 కేజీ పైనే ఉంటుంది చెప్తున్నారండి. 2.5 kgs అబోవ్గా ఉంటుంది చెప్తున్నారు. ఇక వయసు వచ్చేసి 12 నెలల వయసు గల పుంజు పెట్టగా చెప్తున్నారండి. 12 నెలల వయసు గల పెట్టగా చెప్తున్నారు. 12 మంత్స్గా దీని యొక్క ఏజ్ చెప్తున్నారండి. ఈ కాకినెమలి పెట్ట యొక్క ఏజ్ అండి ఇది. ఇక ఈ పెట్ట అయితే ఒకసారి గుడ్లు పెట్టింది, రెండోసారి గుడ్లు పెట్టడానికి రెడీగా ఉందని చెప్తున్నారండి. దీని యొక్క కాస్ట్ వచ్చేసి 6,500 రూపాయలు చెప్తున్నారు. ఈ పెట్ట యొక్క ధర 6,500 రూపాయలు అండి. 6,500 రూపీస్ దీని కాస్ట్ చెప్తారండి. ఈ ధరలో కొద్దిపాటి డిస్కౌంట్ చేస్తామని చెప్తున్నారు. ఈ పుంజు పెట్ట యొక్క ధరల్లో కొద్దిపాటి డిస్కౌంట్ చేస్తామని చెప్తున్నారండి. ట్రాన్స్పోర్ట్ అయితే పాసిబిలిటీ ఉన్న మెయిన్ మెయిన్ సిటీస్కి, అంటే ట్రైన్ బస్ ఫెసిలిటీ ఉండేటువంటి ఏపీ తెలంగాణ ఎక్కడికైనా పంపించగలమని చెప్తున్నారు. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం ఎవరైతే తీసుకుంటారో వారే పే చేయాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరైనా లైవ్లో చూసి తీసుకుంటే బాగుంటుందని చెప్తున్నారు. ఎందుకంటే ఆ క్వాలిటీ చూస్తే మీకు అంటే చూసిన వాళ్ళు డెఫినెట్గా నచ్చుతారని చెప్తున్నారండి. కాబట్టి వీడియోల కన్నా కూడా లైవ్లో చూస్తుంటే బాగుంటుందని చెప్తున్నారు. మేము కూడా చెప్పేది ఏంటంటే లైవ్లో వెళ్ళి చూసుకోండి. మీరు పెట్టే ధరకు తక్కువ ఎక్కువ అని కాదు, ఎంత ధర పెట్టినా కూడా మీరు చూసుకుంటే కనుక లైవ్లో మీకు కొంత సాటిస్ఫాక్షన్ ఉంటుంది. అలాగే ఓకే అనుకుంటే కనుక మీరు కూడా మీ పుంజుని సేఫ్టీగా కొని తెచ్చుకోవచ్చండి. పుంజైనా పెట్టైనా మనం ఇప్పుడు ఉన్నటువంటి అంటే వర్షాకాల పరిస్థితుల్లో ఈ ట్రాన్స్పోర్ట్ ఇబ్బంది అని చెప్తున్నారు కాబట్టి ఒకవేళ నచ్చితే డైరెక్ట్గా మనమే లైవ్లో వెళ్ళి చూసి తీసుకుంటే మనకి బాగుంటుంది ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe friends. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Bye friends.